చీకట్లో బోట్ వద్దంటున్నారు. బన్నీ, ఆ వెనకాల స్టాచ్యూ ఎవరు?
సుభాష్ చంద్రబోస్.
ఫస్ట్ టైం ఇది పాప తీసుకొని ఆటోలో రావడము. ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్ నుంచి ఈచ్ స్ట్రీట్ అయితే వెళ్తున్నాము. అయితే మేము అమోఘం రెస్టారెంట్లో అయితే తిననీకి వెళ్ళినాము, కానీ అది కేసు వేసి బంద్ చేసేసిర్రు అని అంటున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అండ్ ఈరోజు పల్లవి బర్త్డే కాబట్టి మేమైతే ట్యాంక్ బండ్కి వచ్చాము. అండ్ పాపని అయితే కార్ ఎక్కించాము ఇప్పుడు. కూర్చో, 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 కూర్చో. ఓకే, పాపనైతే ఎట్ లాస్ట్ రైడ్, కార్ రైడ్ అయితే ఎక్కింది. చాలా అసలు ఎంత యాక్టివ్ ఉంది, దాని మీద నించుంటుంది అసలు. మమ్మీ ఇగో ఇక్కడ చూడు. హలో హలో, దా కమ్. ఇంకా నెక్స్ట్ లుంబిని పార్క్ పోదామా లోపలికి? లుంబిని పార్క్ పోదామా? రండి. అయితే లుంబిని పార్క్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇది వెనకాల ఉన్నది సెక్రటరేట్. ఏడా పార్క్ వద్దా? లుంబిని పార్క్ బోట్ వద్దా? బోట్ ఎక్కుదామా? చీకట్లో బోట్ వద్దంటున్నారు. ఓకే, కమాన్, పోదాం రండి. బోట్ వద్దా? బోట్ ఎక్కరా? ఎవరికి ఇంట్రెస్ట్ లేదా బోట్? మంచిగా వస్తుంది. ఏమైతే బోట్ ఆడికి పోదు, బుద్ధ స్టాచ్యూ దగ్గర పోదు. జస్ట్ ఇట్లా ఒక రౌండ్ వేసుకొని వస్తుంది. ఓకే, మేము అమోఘం రెస్టారెంట్లో అయితే తిననీకి వెళ్ళినాము, కానీ అది కేసు వేసి బంద్ చేసేసిర్రు అని అంటున్నారు. అయితే ఇక్కడ మేము ఇక్కడ నుంచి ఈ ట్యాంక్ బండ్ లుంబిని పార్క్ దగ్గర నుంచి we are going to ఈట్ స్ట్రీట్ అనుకుంటున్నాము. ఈట్ స్ట్రీట్కి వెళ్దాం అనుకుంటున్నాము. ఓకే, చలో ఆటో అయితే మాట్లాడుకుందాం. యాక్చువల్లీ మేము వచ్చేటప్పుడు హెవీ రెయిన్, వర్షంలో బండి ఎందుకు అనుకుని ఆటోలో వచ్చినాము. ఈడ దాకా వచ్చినాక అర్థమైంది బండి తీసుకొని వస్తేనే బాగుంటుండే అని. పోదామా మరి ఈట్ స్ట్రీట్ వెళ్దామా? ఫస్ట్ టైం ఇది పాప తీసుకొని ఆటోలో రావడము. ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్ నుంచి ఈట్ స్ట్రీట్ అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం ఇది పాప తీసుకొని ఆటోలో రావడము. ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్ నుంచి ఈట్ స్ట్రీట్ అయితే వెళ్తున్నాము. మేము ఈట్ స్ట్రీట్ వచ్చే ముందు మేము లవ్ హైదరాబాద్ స్టాచ్యూ దగ్గర వచ్చి కొన్ని ఫొటోస్ దిగిపోదామని ఇక్కడ లవ్ హైదరాబాద్ దగ్గర అయితే వచ్చాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగి ఇక్కడ వచ్చి ఈట్ స్ట్రీట్ వెళ్ళి ఏమన్నా తినేసి ఇక మేము ఇంటికి వెళ్తాం. బన్నీ, ఆ వెనకాల స్టాచ్యూ ఎవరు?
సుభాష్ చంద్రబోస్.
ఏది అది వెనకాల? అంబేద్కర్ కదరా అది? మరి
నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి.
అది అంబేద్కర్ రా బాబు. ఏడు అంబేద్కర్ స్టాచ్యూని పెట్టుకొని సుభాష్ చంద్రబోస్ అంటున్నాడు బన్నీగాడు. గ్రేట్ రా బాబు. అప్పుడెప్పుడు చిన్నప్పుడు ఈ ట్యాంక్ బండ్ మీద ఫొటోస్ దిగాలని వస్తుండే. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్ తర్వాత మళ్ళీ నా పాపతోటి ట్యాంక్ బండ్కి రావడం చాలా సంతోషం. అండ్ ఇది నా వెనకాల పీపుల్ ప్లాజా. అసలు ఈ టైంకి, ఈ టైం ఎంత అవుతుంది? 7:30. ఈ టైంకి ఇట్లా ఉండదు. కానీ ఈరోజు డ్యూ టు హెవీ రెయిన్స్, ఈ 2-3 డేస్ నుంచి బాగా వర్షం పడుతుంది కాబట్టి ఎవ్వరు పబ్లికే లేరు అసలు. లేదంటే పీపుల్ ప్లాజా ఇట్లా ఉండడం, నేనైతే ఇప్పుడు నాకు 30 ఇయర్స్, నేను ఎప్పుడు చూడలే పీపుల్ ప్లాజా ఇట్లా ఉండడం. అండ్ మనం ఇక్కడ నుంచి ఈట్ స్ట్రీట్ అన్న వెళ్దాము, లేదంటే మధ్యలో ఏదన్నా ఉంటే స్పాట్ చూసుకొని అక్కడ ఏమన్నా వీళ్ళు పిల్లలు ఫోటోషూట్ చేసుకుందాం అంటున్నారు. అది చూసుకొని ఈట్ స్ట్రీట్ పోయి డిన్నర్ చేసుకొని ఇక్కడ నుంచి ఇంటికి వెళ్దాం.
చాలక్క, వద్దు.
అయితే ఈ దాకా, ఈట్ స్ట్రీట్ దాకా వచ్చినాకైతే మేమందరం అయితే అప్సెట్ అయిపోయినాం. ఎందుకంటే ఏం లేవు ఇక్కడ, మొత్తం అన్నీ తీసేసిర్రు. ఏమన్నా అంటే లాస్ట్లో ఉంది, లాస్ట్లో ఉంది అంటున్నారు కౌంటర్స్ వాళ్ళు కూడా. ఏం లేవు. మళ్ళీ ఇక్కడ నుంచి మేము మంది తిననీకి వెళ్తున్నాము. ఇక్కడైతే ఒక ఫ్రాంకీ తిందామని అనుకొని కూర్చున్నాము. అసలు సూజన్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తుంది. హలో, హలో, అటు చూడు. హలో, ఆడా ఆడా. ఇంకా చలో, అప్సెట్ అప్సెట్ తోటి we are leaving Eat Street and now మేమైతే మంది బిర్యానీ తినడానికి వెళ్తున్నాం.
Water అండి.
Catch you in mandi biryani again. అంత అప్సెట్ అప్సెట్ అయ్యి ఈట్ స్ట్రీట్ పోయినాం, అక్కడ అప్సెట్ అయినాం. అమోఘం రెస్టారెంట్ పోయినాం, అక్కడ అప్సెట్ అయినాం. అన్ని దగ్గర అప్సెట్ అయిపోయి లాస్ట్ మంది బిర్యానీ తిననీకి వచ్చినాము. నువ్వు హ్యాపీ birthday రోజు? ఓకే, హ్యాపీ కదా? అయితే ఓకే, అంతే కదా. చలో, మంది బిర్యానీ తినేసి ఇక్కడ నుంచి ఇంటికి అయితే వెళ్ళిపోతాం. చలో, thank you. ఇచ్చిండు. ఇది వచ్చేసి మంది బషీరాబాద్లో ఉంది. సూప్ అయితే చూద్దాం. Let's taste. చాలా బాగుంది కదా? తాగు ఇటు.
బాగుంది, బాగుంది.
చాలా బాగుంది సూప్. Thank you అందరికీ ఈ వీడియో చూసినందుకు. అండ్ మేమైతే ఇక్కడితోటి మాది ఫుడ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు మేము ఇంటికైతే వెళ్తున్నాం. Thank you, thanks for watching and thanks for your support and love. Bye bye bye. జై హింద్, బాయ్.